talliki vandhanam డబ్బులు తమ అకౌంట్లో పడడంతో సీఎం చంద్రబాబుకు పాలాభిషేకం చేసిన ఘటన చందర్లపాడులో చోటు చేసుకుంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఫోటోకి పాలాభిషేకం చేసి మహిళలు తమ ఆనందాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Lal Bahadur canal project committee chairman Kota Veerababu, మండల పార్టీ అధ్యక్షులు మేకల సుధాకర్, గుడిమెట్ల ఎత్తిపోతల పథకం అధ్యక్షుడు మన్యం సాంబశివరావు, ఎక్స్ ఎంపీటీసీ బొందల రామకృష్ణ, జిల్లా మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు షేక్ సైదా మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇటు రావదినా ఇద్దరికిరా.
అది కొద్దిగా మా అది
నేను
మీద పడతాయి, చిన్నగా పోయి
అది వాలుగా ఉంటే పోయేది.
నీళ్ళు పెట్టాలి చిన్నగా.
ఆయన నిలబడి ఉంటే అటు పోయేది.
మనం కాదు, వాళ్ళే పోయాలి.
అది అమ్మా లోటది నాయుడు ఐదు లోట
ఈ ఈ పెట్టకు, దానికి ఆనించి పోయి. నిజంగా అది ఉడితే చూస్తే ఆనించి పెట్టా
ఆ రెండు పది మనుషులకి ఏటవాలుగా
మీకు. ఆగమ్మా, నువ్వు ఆగమ్మా. అరే మాగండి.
talliki vandhanam గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాట్లాడేటటువంటి అర్హత లేదనేటువంటి విషయాన్ని కూడా సందర్భంగా మీరు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఉన్నటువంటి పాఠశాలని, ఎలిమెంటరీ పాఠశాలను తీసుకుపోయి హై స్కూల్లో కలిపి, ఉన్నటువంటి పాఠశాలలన్నీ కూడా చిన్నాభిన్నం చేసి విద్యార్థులు ఎక్కడ చదువుకోవాలో ఏం చదువుకోవాలో నేను ఇంగ్లీష్ విద్య నేర్పిస్తానని చెప్పి చివరికి ఏ విద్య లేకుండా వాళ్ళని అధోగతి పాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి తగినటువంటి శాస్తి ప్రజానీకం చేశారు. మరలా ఏదో విధంగా తప్పుడు ప్రచారాలతో ముందుకు రావాలన్నటువంటి ఆలోచనతో ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగమే పదిహేను వేలు ఇస్తానని పదమూడు వేలు ఇస్తున్నారు అని చెప్పి చెప్పు అడుగుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనం చెప్పాలా, మీరు ఇచ్చింది నలభై ఐదు లక్షల మందికి, మేము అరవై ఏడు లక్షల మందికి ఇస్తా ఉన్నాం. మీరు ఇచ్చిన దానికంటే ఇరవై ఏడు రెండు ఇరవై రెండు లక్షల మందికి అదనంగా పిల్లలకి మేము డబ్బులు ఇస్తా ఉన్నాం అని చెప్పి మనం గట్టిగా కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదే రకంగా ఇచ్చినటువంటి హామీల్లో ఇప్పటికే మరి ఒక గ్యాస్ బండ్ ఇవ్వటం, రెండో గ్యాస్ బండ్ కూడా ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి, ఉచితంగా ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తాం. రేపా మాపో ఎకరం అరెకరం పొలం ఉన్నటువంటి వాళ్ళకి అన్నదాత సుఖీభవ కింద మరి పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో దాంట్లో మూడో వంతు రేపు ఇరవయో తారీఖు లోపున జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. అదే రకంగా ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి మహిళలు ఎక్కడికి ప్రయాణం చేయాలన్నా రూపాయి డబ్బులతో పని లేకుండా ఉచితంగా బస్సు ఎక్కి విజయవాడ దాకా పోయేటటువంటి సౌలభ్యాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించబోతా ఉందనేటువంటి విషయాన్ని గమనించాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాం. కాబట్టి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో ఈ రోజున అప్పుల్లో ఉంటే ఆ సంసారంలో మరి ఎంత ఇబ్బంది ఉంటుందో మనందరికీ తెలుసు. ఇప్పుడు డబ్బులు లేకపోతే ఏ రకంగా మనం కార్యక్రమాలు చేయగలమో కూడా మనకు తెలుసు. ఒక చీర కొనుక్కోవాలంటే మరి ఇంట్లో డబ్బులు లేకపోతే ఏ రకంగా మనం కొనగలం అనేది కూడా అదే రాష్ట్రం కూడా, రాష్ట్ర పరిస్థితి కూడా అదే. ఈ రోజున అనేక ఇబ్బందులు ఉన్నాయి. దివాలా తీసినటువంటి రాష్ట్రంలో మళ్ళా తిరిగి ఆదాయాన్ని సమకూర్చుకొని ఈ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం కోసం డెబ్బై నాలుగు సంవత్సరాల యువకుల్లాగా చంద్రబాబు గారు చేస్తా ఉన్నటువంటి కృషిని మనం అభినందించాలని చెప్పి మీ అందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్నికల ముందు చంద్రబాబు గారు ఆరు హామీలు ఏదైతే ఉచి ఉచిత బస్సు ప్రయాణం కానీ, మహిళకి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తాననేటువంటి వాగ్దానం కానీ, ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి talliki vandhanam కింద డబ్బులు ఇస్తానన్నటువంటి పరిస్థితి కానీ, ఇవన్నీ కూడా అమలు చేయటంలో లోపం కొంచెం జాప్యం జరిగింది. ఎందుకు జరిగింది జాప్యం అంటే, ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో రాష్ట్రం పూర్తిగా ఆర్థికంగా దివాలా తీసింది. దాదాపుగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అప్పుల్లోనే ముప్పై వేల కోట్ల రూపాయలు ఇప్పటికి మనం ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి అప్పులు తీర్చడం జరిగింది. ఒకవైపున ఒకవైపు మద్యపానాన్ని నిషేధం చేస్తానని చెప్పి తాగే వాళ్ళని తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పాతిక వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినటువంటి పరిస్థితి. ఆ రకంగా ఎక్కడ ఏది దొరికినా కూడా ఏది వదిలిపెట్టకుండా ప్రభుత్వ కార్యాలయాలు సైతం తాకట్టు పెట్టి బ్యాంకుల్లో అప్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని పూర్తిగా దివాలా తీయించినటువంటి విధానాన్ని మనం చూస్తాం. ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టడానికి, ఈ రాష్ట్రాన్ని సవ్యంగా నడపడానికి ఈ పన్నెండు నెలల కాలం ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు పడతా ఉన్నటువంటి తపన కానీ, ఆయన చేస్తా ఉన్నటువంటి కృషిని కానీ మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టకుండా పెట్టుబడి పెడతానని వచ్చిన నాకేం పెడతావని చెప్పి అడిగినటువంటి జగన్మోహన్ రెడ్డి వల్ల ఈ రాష్ట్రం నుంచి పరిశ్రమలు రాకుండా పారిపోయినటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో, సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రోజున మరి ఏదైతే చదువుకున్నటువంటి ప్రతి పిల్లవాడికి నేను talliki vandhanam కింద డబ్బులు ఇస్తానని చెప్పి ఆ రోజు మాట ఇచ్చాడో, ఆ మాట ప్రకారం అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఈ రోజున పదివేల కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు, వాళ్ళు పదమూడు వేల రూపాయలు ఒక్కడికి ఇచ్చారు, ఇద్దరు పిల్లలు చదువుకున్నా ఒక్కడే, ముగ్గురు చదువుకున్నా ఒక్కడే, ఎంతమంది చదువుకున్నా ఒక్క పిల్లాడికి ఇచ్చి ఈ రోజున మీరు పదమూడు వేలే ఇస్తున్నారు కదా, పదిహేను వేలు ఇస్తారు. పదమూడు వేల రూపాయలు పిల్లాడి ఖాతాకి, తల్లి ఖాతాకి ఇచ్చి రెండు వేల రూపాయల పాఠశాల బాగోగుల కోసం ఖర్చు పెడతా ఉన్నటువంటి పరిస్థితిని మనం ఆలోచన చేయాలి. ఈ రోజున మనం ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తాం. జగన్మోహన్ రెడ్డి నలభై ఐదు లక్షల మందికి ఇస్తే ఈ రోజున మనం అరవై ఏడు లక్షల మంది పిల్లలకి మరి డబ్బులు ఇస్తా ఉన్నటువంటి
కొద్దిగా పెట్టు, కొద్దిగా పెట్టు. హలో హలో హలో, అరే అది పెడుతున్నా, ఇది పెట్టరా?
Hello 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 hello.
ఎక్కడా కూడా ఆయన అన్ని సంవత్సరాల రాజకీయ జీవితంలో ఒక మండల పార్టీ ఎంపీపీగా, జడ్పీటీసీగా, బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా అనేక పదవులు నిర్వహించినా కూడా ఎక్కడా కూడా ఈయన ఈ రూపాయి కోసం కక్కుర్తి పడ్డాడు, ఈయన ఈ రూపాయి సంపాదించుకున్నాడు అనేది లేనటువంటి వ్యక్తి ప్రభాకర్ గుర్తుపెట్టుకుని ఆయన వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.